ముప్పై ఒకటవ దశకము బలిదర్ప శమనము. ప్రీత్యా దైత్యస్తవ తనుమః ప్రేక్షణాత్ సర్వధాపి త్వామారాధ్యన్న జితరచయన్ అంజలిం సంజగాద. మత్త కిం తే సమభిలషితం విప్రసూనో వద త్వం వ్యక్తం భక్తం భవనమవనీం వాపి సర్వం ప్రదాస్యే. తామక్షీణాం బలిగిరముపా కన్యకారుణ్యపూర్ణోపి అస్యోత్సేకం శమయితుమనాః దైత్యవంశం ప్రశంసన్. భూమిం పాదత్రయ పరిమితాం ప్రార్థయామాసి దత్వం సర్వం దేహీతి తు నిగదితే కస్య హాస్యం న వా స్యాత్. విశ్వేశం మాం త్రిపదమిహ కిం యాచసే బాలిసస్త్వం సర్వాం భూమిం వృణు కిమమునే త్యాలపత్వాం సదృప్యన్. యస్మాదర్పా త్రిపద పరిపూర్త్యక్షమక్షేపవాదాన్ బంధం చాసావగమద తదర్హోపి గాఢోపశాంత్యై. పాదత్రయ్యాయ దినముదితో విష్టపైర్నాపి తుష్యేత్ ఇత్యుక్తేస్మిన్ వరద భవతే దాతు కామే దతోయం. దైత్యాచార్యస్తవ ఖలు పరీక్షార్థినః ప్రేరణాత్తం మామాదేయం హరిరయమితి వ్యక్తమేవాబభాషే. యాచత్యేవం యది స భగవాన్ పూర్ణకామోస్మి సోహం దాస్యామ్యేవ స్థిరమితి వదన్ కావ్యశప్తోపి దైత్యః. వింధ్యావల్యా నిజదయితయా దత్తపాద్యాయ తుభ్యం చిత్రం చిత్రం సకలమపి స ప్రార్పయత్తోయ పూర్వం. నిస్సందేహం దితికులపతౌ త్వయ్యశేషార్పణం తత్ వ్యాతన్వానే ముముచుహృషయః సామరాః పుష్పవర్షం. దివ్యం రూపం తవ చ తదిదం పశ్యతాం విశ్వభాజాం ఉచ్చైరుచ్చై అవృదదవధీ కృత్య విశ్వాండభాండం. త్వత్పాదాగ్రం నిజపదగతం పుండరీకోద్భవోసౌ కుండీతో యైరసి చదపునాద్ యజ్జలం విశ్వలోకాన్. హర్షోత్కర్షాత్ సుబహుననృతే కేచరైరుత్సేవేస్మిన్ భేరీం నిఘ్నన్ భువనమచరత్ జాంబవాన్ భక్తిశాలీ.
तावद्दैत्यस्त्वनुमतिमृते भर्तुरारब्धयुद्धाः देवोपेतैर्भवदनुचरैः सङ्गता भङ्गमापन्। कालात्मायं वसति पुरतो यद्वशात् प्राग्जिता स्मः। किं वो युद्धैरिति बलिगिरा तेदपातालमापुः। पाशैर्बद्धं पदगपतिना दैत्यमुच्चैरवादीः तार्तीकं दिश मम पदं किं न विश्वेश्वरोऽसि। पादं मूर्ध्नि प्रणय भगवन् नित्यकम्पं वदन्तं प्रह्लादस्तं स्वयमुपगतो मानयन्नस्तवीत्वाम्। दर्पोचित्यै विहितमखिलं दैत्यसिद्धोऽसि पुण्यैः लोकस्तेस्तु त्रिदिव विजयी वासवत्वं च पश्चात्। मच्चायुज्यं भज च पुनरेत् यन्व पुनरीत् यन्वगृह्णां बलिं तं विप्रैः सन्तानितमकवरः पाहि वातालयेश। दर्पोचित्यै विहितमखिलं दैत्यसिद्धोऽसि पुण्यैः लोकस्तेस्तु त्रिदिव विजयी वासवत्वं च पश्चात्। मच्चायुज्यं भज च पुनरे।